Health and home remedy ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అరటిపండు యొక్క ఉపయోగాలు ఏంటనేది తెలుసుకుందాం. మన రోజు వారి జీవితంలో చాలా సాధారణంగా కనిపించే, తక్కువ ధర లభించేది పండు అరటిపండు మాత్రమే. ఇది చిన్నపిల్లలు, పెద్దలు అందరికీ ఇష్టమైనది. కానీ అరటిపండు కేవలం రుచి కోసమే కాదు, ఆరోగ్యపరంగా అనేక అద్భుతమైన ప్రయోజనాలు కలిగిస్తుందని చాలామందికి తెలియదు. అరటిపండు తినడం వల్ల శరీరానికి శక్తి లభించడం నుంచి మొదలుపెట్టి హృదయ ఆరోగ్యం, జీర్ణక్రియ, మానసిక ప్రశాంతత వరకు అనేక లాభాలు ఉంటాయి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. శరీరానికి తక్షణం శక్తి ఇచ్చేది. అరటిపండు తిన్న వెంటనే మన శరీరానికి గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ వంటి సహజ చక్కెరలు అందుతాయి. ఇవి రక్తంలో కలిసిన వెంటనే శక్తి ఇస్తాయి. అందుకే క్రీడాకారులు గేమ్స్ ముందు లేదా తర్వాత అరటిపండు తింటారు. ఒక అరటిపండు తినడం అంటే 30 నిమిషాల పాటు శరీరానికి తగినంత శక్తి ఇచ్చే సహజ ఆహారం తీసుకున్నట్లే. జీర్ణక్రియకు మేలు చేస్తుంది అరటిపండు. అరటిపండు డైటరీ ఫైబర్ పుష్కలంగా కలిగిన పండు. ఇది మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. కడుపులో ఉన్న వ్యర్థాలను తేలిగ్గా బయటికి పంపిస్తుంది. రోజు ఒక అరటిపండు తినడం వల్ల కడుపులో గ్యాసు, అజీర్ణ, బ్లోటింగ్ వంటి సమస్యలు తగ్గుతాయి. ఇక హృదయం ఆరోగ్యం, రక్తపోటు నియంత్రణ. అరటిపండులో ఎక్కువగా ఉండే పొటాషియం హృదయానికి సహజ రక్షకుడిగా పనిచేస్తుంది. పొటాషియం రక్తపోటు స్థాయిలను నియంత్రిస్తుంది. అధిక రక్తపోటు, హై బీపీ ఉన్నవారు క్రమం తప్పకుండా అరటిపండు తింటే బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అరటిపండులో ఉండే మ్యాగ్నీషియం హృదయ స్పందనకు నియంత్రణకు సహాయపడుతుంది. మానసిక ప్రశాంతత, ఆనందం కూడా ఇస్తుంది అరటిపండు. మనసులో దుఃఖం, టెన్షన్, ఆందోళన ఎక్కువగా ఉన్నప్పుడు అరటిపండు తినడం వల్ల ఆ సమస్యలు తగ్గుతాయి. ఎందుకంటే అరటిపండులో ఉండే ట్రైపోటాషియం అనే పదార్థం మన మెదడులో సెరోటోనిన్ అనే హ్యాపీ హార్మోన్గా మారుతుంది. ఇది మనసుకు ప్రశాంతతను, ఆనందాన్ని కలిగిస్తుంది. డిప్రెషన్ తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరుగుదల. అరటిపండులో vitamin B6, vitamin C, antioxidant బాగా ఉంటాయి. ఇవి శరీరానికి వ్యాధుల మీద పోరాడే శక్తిని ఇస్తాయి. తరచుగా జలుబు, దగ్గు వచ్చే వాళ్ళు అరటిపండు తింటే రోగ నిరోధక శక్తి పెరిగి ఇన్ఫెక్షన్ తగ్గుతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు లేదా కంట్రోల్లో ఉంచుకోవాలనుకునే వాళ్ళు అరటిపండును మంచి ఆహారంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది తిన్న వెంటనే పొట్ట నిండిన భావన కలిగిస్తుంది. దీనివలన ఎక్కువసేపు ఆకలి అనిపించదు. జంక్ ఫుడ్ తినే అలవాటు తగ్గుతుంది. ఇక చర్మం, జుట్టుకు మేలు చేస్తుంది అరటిపండు.
అరటిపండులో vitamin C, vitamin A, antioxidants ఎక్కువగా ఉండడం వల్ల చర్మానికి కాంతి వస్తుంది, చర్మం మృదుగా మారుతుంది. అరటిపండు పప్స్ను ఫేస్ ప్యాక్గా వాడితే పింపుల్స్, ఎనస్ తగ్గుతాయి. జుట్టుకు బనానా హెయిర్ ప్యాక్ చేసుకుంటే జుట్టు రాలడం తగ్గి మృదుగా మెరిసేలా ఉంటుంది. ఇక ఎముకలు, కండరాల బలం. అరటిపండులో ఉండే కాల్షియం, మ్యాగ్నీషియం ఎముకల బలాన్ని ఇస్తుంది. మస్కిల్ క్రాంప్స్ తగ్గిస్తాయి. రోజు వ్యాయామం చేసేవాళ్ళు అరటిపండు తింటే కండరాలకు తగిన పోషణ లభిస్తుంది. పిల్లల ఎముకల పెరుగుదల కూడా ఇది చాలా మంచిది. ఇక గర్భిణులకు మేలు చేస్తుంది అరటిపండు. గర్భిణీ స్త్రీలకు అరటిపండు ఒక సహజ వరం. ఇందులో ఉండే ఫోలిక్ యాసిడ్ బిడ్డ మెదడు, నాడీ వ్యవస్థ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే పొటాషియం, ఐరన్, విటమిన్లు గర్భిణీ ఆరోగ్యానికి, శిశువు అభివృద్ధి ఎంతో అవసరం. ఇక మలబద్ధకం సమస్యకు సహజ పరిష్కారం ఈ అరటిపండు. అరటిపండులో ఉండే రెసిడెన్స్ స్ట్రెంత్ మరియు ఫైబర్ కడుపు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చిన్నపిల్లలకు, వృద్ధులకు మలబద్ధకం సమస్య ఉంటే అరటిపండు తినడం వల్ల చాలా మేలు చేస్తుంది. ఇక కంటి ఆరోగ్యం కోసము బనానాలో విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల కంటి చూపు బాగా ఉంటుంది. కంటిలో ఉండే రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం తగ్గిస్తుంది. ఇక కిడ్నీ ఆరోగ్యం కోసం అయితే అరటిపండులో ఉండే పొటాషియం కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుతుంది. కిడ్నీ స్టోన్స్ ఏర్పడే అవకాశం కూడా చాలా తగ్గుతాయి. డిప్రెషన్లో తగ్గించడంలో సహాయం. అరటిపండులో సెరోటోనిన్ ప్రొడక్షన్ వలన డిప్రెషన్స్, స్ట్రెస్ తగ్గుతాయి. ఇది మూడ్ బ్లాస్ట్గా పనిచేస్తుంది. చాలా పండ్లు కంటే అరటిపండు చౌకగా లభిస్తుంది. కానీ ఇందులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా ఎక్కువ. అందుకే దీన్ని ప్యూర్ మ్యాన్స్ యాపిల్ అని కూడా అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మరో ఐటెం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.